నాతో పాటు మత్తయి సువార్త 8వ అధ్యాయం 26వ వచనం.
అందుకైన అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను.
ఇక్కడ ఒక యేసయ్య ఒక మాట్లాడి చాలా సందర్భాల్లో వాడినటువంటి మాట ఏంటిదంటే అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసం. ఇంగ్లీష్లో you of little faith అని ఉంటుంది. అల్ప విశ్వాసం. యేసు ప్రభు ఉన్నాడు, ఆయన దోణిలో ఉన్నాడు, నిద్రపోతున్నాడు. నీళ్ళు వచ్చేసినాయి, తుఫాను వచ్చింది, గాలి వేసింది, నీళ్లు నిండుతూ ఉన్నాయి. భయపడ్డారు, అయ్యా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని అన్నప్పుడు యేసు ప్రభు రెండుటిని గద్దించాడు. మొదటిది తుఫానును కూడా గద్దించాడు, రెండవది శిష్యులను కూడా గద్దించాడు. ఏమన్నాడు వాళ్ళతో? అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు? జాగ్రత్తగా వినండి. నీ జీవితంలో ప్రతిదానికి నువ్వు భయపడుతుంటే నువ్వు అల్ప విశ్వాసివి. ఏదొచ్చినా భయం, ఏదొచ్చినా భయం, ఏదొచ్చినా అయ్యో ఏమైపోతుంది, ఏదొచ్చినా ఏమైపోతుందో, భయం భయం భయం. చాలామంది భయంలో బ్రతుకుతూ ఉంటారు. పేరుకు విశ్వాసులు అయినప్పటికీ కూడా ప్రతి పరిస్థితికి భయపడుతున్నావంటే నువ్వు అల్ప విశ్వాసివి. ఏ దేవుడు లేడా? నిన్ను ప్రేమించి వెదకి రక్షించి నీ రక్షణను ఎట్లాగో కొనసాగించుకుంటూ రా పరలోకానికి, నీ బాధలు నువ్వు పడన్నాడా? లేదు. No, he didn't said like that. ఆయన అన్నాడు, నిన్ను విడువను ఎడబాయనన్నాడు. ఆయన మనతో ఉన్నాడు. ఇప్పుడు ఇంకొక గొప్ప అద్భుతమైన విషయం ఏంటిదంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఇప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. He is with us and he is in us, he is around us. మనతో ఉన్నాడు ఆయన, తన సన్నిధి ఉంది. ప్రతిదానికి భయపడకండి. Never, never, never. యేసు ప్రభు యేసే వాళ్ళని గద్దించండి, తుఫానును గద్దించడం కాదు, వాళ్ళని అల్ప విశ్వాసులారా. నీ జీవితంలో ప్రతి చిన్నదానికి భయపడుతుంటే, కొంతమందికి రాత్రంటే భయం కదా, రాత్రంటే భయం. కొంతమందికి వివిధ రకాల భయాలు ఉంటాయి. చిన్నగున్నప్పుడు ఒక ఆట ఆడేవారు, మీకు గుర్తుందో లేదో, స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ఉండేవాడిని నేను. అక్కడ పిల్లలకి ఇట్లాంటి అన్ని గేమ్స్ వచ్చి, మరి మీకు కూడా ఆడిండొచ్చు. పులంటే భయమా నీకు అంటుండే. లేదు లేదు అంటుండే. షానాకి ఆడేం చేస్తుండే, వేలు తీసుకొచ్చి ఇట్లా అంటుండే, కన్ను తెర అనగానే మూస్తుంటే, నువ్వు వేలుకే భయపడుతున్నావు, పులికి ఎట్లా భయపడవు అనడం దాని అర్థం. మన జీవితంలో ఎనీథింగ్, వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, సంఘ పరిచర్య జీవితంలో, ఈవెన్ ప్రార్థన చేయడం మనం మంచిది. ఎందుకంటే చట్టం తీసుకొని రాను. But nothing to worry. చట్టం దేవుని స్తోత్రం తీసుకురాకపోతే స్తోత్రం, తీసుకొచ్చిన దేవుడు దానికి తగిన మెండైన కృపను విస్తరింపజేయగలడు. ఎప్పుడెప్పుడైతే క్రైస్తవ్యము తొక్కబడిందో అప్పుడే ఉన్నతమైన స్థితికి చేరింది క్రైస్తవ్యం. హల్లెలూయా. ఒక స్ప్రింగ్ని ఎంత నొక్కితే అంత ఫోర్స్ఫుల్గా ఎట్లా పైకి వస్తుందో. అందుకోసమే నెహ్రూ గారు అన్నారంట, రే బాబు, క్రైస్తవులు పండుకున్న సింహాలు లాంటి వాళ్ళ లేపొద్దు వాళ్ళని, లేపితే ప్రమాదం అని. ప్రమాదం అంటే మనమేం టెర్రరిస్టులం కాదు, దేశానికి అన్యాయం చేసేటోళ్ళం కాదు, దేశాన్ని నాశనం చేసేటోళ్ళు కాదు. ఏ క్రైస్తవుడు బాంబు పేల్చాడు, ఏ క్రైస్తవుడు ఎవరిని ఏది హింసించాడు, ఎవరికి ఏది హాని చేయడు. క్రైస్తవులు ఎక్కడైతున్నారో వారు ఆ ప్రాంతాలకు, ఆ దేశానికి దీవెనకరం క్రైస్తవులుగా చేశాడు, క్రైస్తవులుగా చేశాడు దేవుడు. That's all. ఎవరు ప్రార్థన చేస్తారు దేశం కొరకు? క్రైస్తవులే కదా. స్వయాన కేటీఆర్ గారే అన్నారు, ఎవరైనా ఒకరు దేశాల కొరకు, దేశం కొరకు ప్రార్థించేవారు ఉన్నారంటే కేవలం క్రైస్తవులే అన్నాడు. Yes, exactly. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. జీవితంలో ప్రతి చిన్నదానికి భయపడుతుంటే ఏమైపోతుందో ఏందో ఏంటో అట్లా భయపడుతూ ఉంటే ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? అల్ప విశ్వాసి, నేను లేనా నీతో? నువ్వు అడగకముందే నీ దగ్గరకు వచ్చిన, నిన్ను ప్రేమించి వెదకి రక్షించిన ఈ లోకంలో నేను నీతో ఉంటాను. ఒకరోజు వస్తుంది, నిన్ను నాతో పాటు అక్కడ పెట్టుకుంటాను పరలోక రాజ్యంలో. నిన్ను విడిచిపెట్టాను నేను. తల్లైనా తన పసిబిడ్డను మరవచ్చేమో, చంక మరవచ్చేమో, నేను నిన్ను మరవజాలను. సీయోను కుమారి, నేను నిన్ను మర్చిపోయాను అనుకుంటున్నావు, నేను మరవలే. చూడుము, నిన్ను నా అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాను. అల్ప విశ్వాసం దగ్గరే ఉండిపోయావా? ప్రధానికి భయపడుతున్నావా? ప్రధానికి చింత. ఏం తిందుమా? మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసయ్య అంటాడు, ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందుమా అవసరం లేదు. ప్రభుకి తెలుసు మనకి. మీకు ఒక మాట సూటిగా అడుగుతాను, మీ అంతటా మీరు ఉపవాసం ఉన్నప్పుడు తప్ప ఎప్పుడైనా దేవుడు తిండి లేకుండా నిన్ను పెట్టాడా? కరువులలో పెట్టాడా? కరువులో తిండి లేకుండా ఉందా నీకు? కరోనా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు దాదాపుగా ఉండే, ఏ రోజైనా నీ అంతటా నువ్వు ప్రభు సన్నిధిలో ఉపవాసం ప్రకటిస్తే తప్ప ఏ రోజైనా కరోనాలో అన్నీ బంద్ అయినా కూడా నీ ఇంట్లో రేషన్ ఆగిపోయిందా? He was so faithful in each and everything. దేవుడు ఎంత నమ్మదగిన వాడండి, ఎంత నమ్మదగిన వాడు, ఎంత నమ్మదగిన వాడు ఆయన, ఎంతైనా నమ్మదగిన వాడు. Praise the lord. ప్రభుకి మహిమ కలుగును గాక. అల్ప విశ్వాసం దగ్గర ఆగిపోకండి. యేసే గద్దించాడు చాలా సందర్భం. నేను ఎన్నో వచనాలు ఉన్నాయి. మత్తయి సువార్త 16వ అధ్యాయంలో కూడా చూడండి ఒక మాట. మత్తయి సువార్త 14లో కూడా పేతురు యేసు ప్రభు వారు అంటారు, ఆ నీళ్ళ మీద నడుస్తూ రా అన్నప్పుడు కూడా 14వ అధ్యాయం 31వ వచనం, మత్తయి సువార్త 14 చదవండి ముందు, 31.
14:30.
అవునక్క, 30, 31 చదవండి.
ఓకే. గాలిని చూచి భయపడి
పేతురు భక్తుడు నీళ్ళ మీద నడుస్తూ ఉన్నాడు. యేసుప్రభు రమ్మన్నాడు, పేతురు గారు నడుస్తూ ఉన్నాడు. ఆ టైంలో గాలిని చూచి భయపడి, చూడండి, భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేయడం మొదలుపెట్టిండు.
మునిగిపోసాగి భయపడి, ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి
వెంటనే యేసు చేయి చాపి
అతన్ని పట్టుకొని అల్పవిశ్వాసి
అతన్ని పట్టుకొని, ఫస్ట్ మునిగిపోతున్నాను పట్టుకున్నాడు. దేవుడు ఎంత మంచోడో తెలుసా? Is a good God. First వదిలేసి అల్పవిశ్వాస అనలే. మనం ఉంటే అట్లేం చేస్తుంటే నన్ను డౌట్ తింటాను, మునుగు నీకు అర్థమవుతుంది. కొన్నిసార్లు దేవుని నుండి నువ్వు దూరంగా పోతున్నా ఒక మాట చెప్పనండి, is always ready to give his hand and to lift you up. దేవుడు నీకు ఎక్కడ దూరం అయిపోతున్నా, మునిగిపోతున్నా ఒకటి అర్థం చేసుకోవాలా, ఆయన హస్తం ఎప్పుడు చాచి ఉంచాడు నిన్ను లేవనెత్తడానికి. ప్రభుకి మహిమ కలుగును గాక ఏ పరిస్థితి అయినా. అండ్ చేయి చాపి ఏం చేశాడు చదవండి.
అతన్ని పట్టుకొని అల్పవిశ్వాసి
పట్టుకొని మళ్ళీ ఇప్పుడు అంటున్నాడు, అల్ప విశ్వాసి,
ఎందుకు సందేహపడితివని
ఎందుకు సందేహపడ్డావు, ఎందుకు భయపడ్డావు, ఎందుకు డౌట్ తిన్నావు? చదవండి.
అతనితో చెప్పెను. వారు దోణి
ఎందుకు చాలక ఎందుకు సందేహపడ్డావు, ఎందుకు దేవుని నా మీద డౌట్ తిన్నావు? నేను నడవగలను, నేను నడుస్తున్నాను, నిన్ను కూడా నడిపించగలను. అది అన్నిటికీ సహజంగా నీళ్ళలో అన్నీ మునిగిపోతాయి, కానీ దేవుడు ఎంత గొప్ప, న్యాచురల్గా everything has to go down అన్ని, కానీ it's a supernatural power. అద్భుతమైన దైవికమైన శక్తి ఏంటిదంటే నీళ్ళ మీద యేసు ప్రభు గారి తర్వాత ఎవరైనా నడిచారంటే పేతురు గారు. యేసయ్య తర్వాత ఎవరైనా నడిచారంటే చేయబట్టి లేపి, అల్ప విశ్వాసే, నేను మాట ఇచ్చిన కదా, నేను రమ్మంటే ఎట్లా మునుగుతుందయ్యా? అయినా నువ్వు నా దిక్కు చూడాలి కానీ ఇటు అటు గాలిని చూసి ఎందుకు భయపడ్డావు? అల్ప విశ్వాసి అని యేసయ్య గద్ది. గాడ్ is దేవుడు మర్యాదగా చక్కగా ప్రేమతో నిన్ను గద్దిస్తున్నాడు. ఏంటిదంటే నేను లేనా అల్ప విశ్వాసి, నేను విడిచిపెట్టినా, నేను మాట ఇచ్చిన కదా, వాగ్దానం ఇచ్చిన కదా, వాగ్దానాలను ఇచ్చి నేను నెరవేర్చువాడను కదా, నీ పరిస్థితికి నేను చాలిన వాడను కదా, నేనేమన్నా మనిషినా మాటిచ్చి తప్పడానికి? నేనేమన్నా అబద్ధిక్కున్నా? నేను దేవుణ్ణి, నేను నా మాట అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. మాట ఇచ్చాను, నేను నీతో ఉంటానన్నాను, ఉంటాను, అన్ని పరిస్థితుల్లో ఉంటాను. షడ్రక్ మేషక్ అబేద్నెగో అజర్యా అనే మిషాయలను అగ్నిగుండంలో పడేసిన నాలుగో వాడిగా తిరగలేదా?
మన అన్ని పరిస్థితుల్లో ఆయన ప్రభువుని సందేహించొద్దు. చాలామంది ఈ రోజుల్లో యూట్యూబ్లో అవి ఇవి అవి ఇవి ఏవేవో ఏవో విని డౌట్స్ అడుగుతూ ఉన్నారు. అన్న ఇట్లా కదా సందేహం వచ్చేస్తూ ఉంది. నేనేమంటున్నంటే అవి కాదు వినాల్సింది, దేవుని వాక్యం విను, దేవుని మాటలు చదువు, దేవుని వాక్యంను ధ్యానించు. అటువంటి సందేహాలన్నీ కొట్టుకుపోతాయి. వింటున్నారా? ఈరోజు ప్రభు మనల్ని జెంటల్గా మర్యాదగా చక్కగా కమాండ్ చేస్తున్నాడు. ఏంటిదంటే ఆజ్ఞాపిస్తున్నాడు, అల్ప విశ్వాసం నుంచి బయటికి రా. అండ్ ఈరోజు నువ్వు ఎక్కడ ఏ స్థితిలో మునిగిపోతున్న అల్ప విశ్వాసంతో ఉన్న దేవుడు చేయబట్టుకొని లేపి నీతో అంటున్నాడు, అల్ప విశ్వాసం నుంచి నువ్వు బయటికి రా. Praise the Lord.